హాయ్ అండి, welcome to my channel. ఈరోజైతే చామగడ్డల పులుసు చాలా బాగుంటుందండి. అసలు చామగడ్డ పులుసు రానిది ఎవరికండి అనుకుంటున్నారా? వచ్చండి. ఒక్కొక్కరు ఒక స్టైల్లో చేస్తారు. నేను చేసిన స్టైల్లో మీకు నచ్చితే తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. అసలు ఆ చామగడ్డ పులుసు ఇష్టం లేని వాళ్ళు కూడా ఎంత ఇష్టంగా తింటారనమాట, అంత రుచిగా బాగుంటుంది. ఫస్ట్ అయితే చామగడ్డలు తీసుకొని బాగా నీట్గా కడిగేసి కొంచెం చిన్న గడ్డలు అయితే కొయ్యనక్కర్లేదండి, ఈ పెద్ద పెద్ద గడ్డలు అందుకనే కట్ చేశాను. అట్లనే స్టవ్ మీద పెట్టి కొంచెం మెత్తగా ఉడికిచ్చేసుకుందాం. ఈ విధంగా ఉడికినాక దాన్ని తీసేసి ఆ వాటర్ అంతా వంచేసి ఆ పైన ఉన్న పొట్టంతా వలిచేసి స్టవ్ వెలిగించి ఒక బౌల్ పెట్టుకొని ఒక అర టీ స్పూన్ ఆవాలు, అర టీ స్పూన్ జీలకర్ర, కొంచెం మెంతులు, ఎక్కువ అవసరం లేదండి, ఒక నాలుగైదు కొంచెం మెంతులు అయితే సరిపోతాయి. వేసాక అవి చిటపటలాడాక మనం ఎర్రగడ్డ, పచ్చిమిర్చి అవి కూడా వేసేసి కొంచెం బాగా వేగనిచ్చేద్దాం. చామగడ్డ పులుసు మనం ఎప్పుడైనా సరేనండి, చామగడ్డ పులుసు చేసినా, కంద పులుసు చేసినా, మనం వేయాల్సింది కాకరకాయ పులుసు చేసినా చిన్న బెల్లం ముక్క కానీ యాడ్ చేసామంటే ఆ రుచి ఎంతో అద్భుతంగా అసలు తినే కొద్దీ తినాలనిపిస్తుంది అనమాట, అంత బాగుంటుంది. నేనైతే దీంట్లో ఖచ్చితంగా చిన్న బెల్లం ముక్క అయితే వేస్తానండి, చాలా రుచిగా ఉంటుంది. అట్లా కొంచెం వేగనిచ్చాక కరివేపాకు కూడా వేసేసుకొని కొంచెం వేగనిచ్చేద్దాం. దీంట్లోకైతే పెద్ద సైజు టమాటాలు రెండు తీసుకున్నానండి. పులుసులోకి టమాటా ఒకటైనా సరిపోతుందండి, ఎక్కువ వేయని అవసరం లేదు. రెండు టమాటాలు తీసుకొని అవి కూడా ఇట్లా బాగా మగ్గనిచ్చేద్దాం. ఇట్లా బాగా మగ్గుతున్నప్పుడే రుచికి సరిపడా ఉప్పు, కొంచెం పసుపు వేసేసి బాగా కలిపేసుకుందాం. ఈ విధంగా కలుపుకొని మనం బాగా వేగనిచ్చేయాలండి. చామగడ్డలు అయితే మనకి బాగా ఉడికిపోయినాయి కాబట్టి ఇవి బాగా వేగి మగ్గిపోతే మనకైతే పులుసు చాలా వెజ్జిగా అయిపోతుంది అనమాట. చూడండి, అంతా విధంగా ఈ విధంగా మగ్గపెట్టేసి ఇప్పుడైతే మనం రుచికి సరిపడా కొంచెం కారం కూడా వేసేసుకుందాం. ఇట్లా మొత్తం మనం ఇది పేస్ట్ లాగా ముద్దగా వేగితేనే రుచి బాగుంటుందండి. రుచికి సరిపడా కారం కూడా వేసేసి ఒక్క రెండు సెకండ్లు అట్లా తిప్పేసుకున్నామంటే సరిపోతుందండి. కొంచెం కారం పచ్చివాసన పోయే వరకు అట్లా రెండు సెకండ్లు వేగనిచ్చేసి ఇప్పుడైతే మనం ఈ గిన్నెతో, అంటే నేను యాభై గ్రాముల చింతపండు వేసినానండి హాఫ్ కేజీ చామగడ్డలకి. ఒక గిన్నె చింతపండు పులుసు, ఒక గిన్నె వాటర్ పోసామంటే పులుపు కరెక్ట్గా పర్ఫెక్ట్గా సరిపోతుందన్నమాట, చాలా బాగుంటుంది.
ఇట్లా బాగా మరుగుతున్న దాంట్లో మనమైతే ఉడకబెట్టుకున్న చామగడ్డలన్నీ వేసేసుకుందాం. ఈ చామగడ్డలు కూడా ఒక్క సెకండ్ అట్లా ఉడకనిచ్చేసి ఇప్పుడు బెల్లం ముక్క వేసేసుకుందామండి. కొంచెం చిన్న సైజు బెల్లం ముక్క, నేను ఎంత హాఫ్ కేజీ చింతపండు అంటే హాఫ్ కేజీ చామగడ్డలకి యాభై గ్రాముల చింతపండు వేసాను, దానికి తగ్గట్టు ఆ బెల్లం ముక్క. మీరు కానీ వంద గ్రాముల చింతపండు వేస్తే దానికి రెండింతల బెల్లం వేసుకోండి, అస్సలు సూపర్ ఉంటుందండి. అట్లా మొత్తం బెల్లం కూడా అట్లా మొత్తం ఉడకనిచ్చేసి అట్లా మరుగుతున్న పులుసులో ఒక స్పూన్ ధనియాల పొడి వేసేసుకొని కొంచెం కొత్తిమీర వేసేసామంటే ఎంతో రుచికరమైన చామగడ్డ పులుసు రెడీ అండి. మీరు ఏ స్టైల్లో చేస్తారు? నేనైతే ఇట్లా చేస్తాను.